ఓకే. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద వర్గాల గుండె చప్పుడైనటువంటి vijayawada తూర్పు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి పేరు మీద ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం సంతోషం. ఏ పేద వర్గాల కోసం ఎంత పెద్దవాళ్ళతోనే పోరాడే వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలకు అనుగుణంగా ఆ మహానుభావుడి పేరు మీద పేద వర్గాలు నివసించే ఈ ప్రకాష్ నగరు, ఎల్బిఎస్ నగరు ఈ ప్రాంతంలో ఒక కళ్యాణ మండపాన్ని ఆయన పేరు మీదే కట్టి ఇవాళ రాధారంగ మిత్ర మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులైన చెన్నుపాటి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇవాళ ప్రారంభించుకోవటం మాకు సంతోషం. ఈ నియోజకవర్గంలో ఆ మహానుభావుడి పేరు మీద కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకోవడం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు కూడా పేద వర్గాలకి తక్కువ గుర్తొచ్చే కష్టం వస్తే పేరు రంగా గారు. మరి ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఇవాళకి రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని ఇన్ని విగ్రహాలు పెడతా ఉన్నారంటే, ఇన్ని కళ్యాణ మండపాలు పెడతా ఉన్నారంటే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే మరణం లేని జననం వంగవీటి మోహన్ రంగా గారు. ఈరోజు అలాంటి వ్యక్తి పేరు మీద ఈ కళ్యాణ మండపం ఇక్కడ పెడతానికి సహకరించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ప్రభుత్వానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ పేద వర్గాల కోసం ఆయన జీవించాడో, ఏ పేద వర్గాల కోసం ఆయన చనిపోయాడో ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ కళ్యాణ మండపం పేద వర్గాలకు అందుబాటులో ఉంచి పేద వర్గాల కోసమే నిత్యం కూడా సౌకర్యంగా ఉంచుతామని, ఇక్కడ ఈ ప్రాంతంలో పెళ్ళిళ్ళంటే రోడ్ల మీద చేసుకుంటా ఉన్నారు. ఎండకు ఎండి, వానకు తడిసి, దుమ్ములు ధూళిలో పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు. అలాంటి పరిస్థితి ఈ రోజు నుంచి ఫుల్ స్టాప్ పెట్టి రంగా గారు పేరు మీద మంచి సౌకర్యవంతంగా ఉన్న కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసాం. పేదవాళ్ళందరికీ ఉచితంగా ఇస్తాం. ఖచ్చితంగా ఆ మహానుభావుడు ఆశీస్సు సాధన కోసం ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నిరంతరం పేదలకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఆ మహానుభావుడికి శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ జిల్లాలో అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించినందుకు ప్రజలకి మరొకసారి పాదాభివందనాలు కూడా చేస్తాను.
ఎప్పుడో ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ఎప్పుడో చేసిన ఆయన్ని ఇవాళ కూడా గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయన విగ్రహాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు, రాష్ట్ర వ్యాప్తంగా పేద వర్గాలు ఆయన ఆరాధిస్తున్నాయంటే వంగవీటి మోహన్ రంగా గారు ఎటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని విషయాలు చెప్తా, ఎందుకంటే ఆయన అనుచరులుగా ఇక్కడ ఉన్నటువంటి చెన్నుపాటి శ్రీనివాసరావు ఇప్పుడు రాష్ట్ర వంగవీటి మోహన్ రంగా రాధా మిత్రమండలి రాధారంగా మిత్రమండలి అధ్యక్షుడిగా, ఇక్కడే అడప నాగేంద్ర గారు సోదరుడు, మరి మీ అందరం కూడా కుల మత వర్గాలకు అతీతంగా ఆయన అనుచరులుగా చేసిన వాళ్ళం. పేరుకి రంగా గారి బామ్మర్ది అయినా చెన్నుపాటి శ్రీను గారు ఆ రోజు కూడా అందరిలో కలిసిపోయి మాలో ఒకటిగా రంగా గారి అనుచరులుగానే పనిచేశాడు తప్పితే రంగా గారి బామ్మర్దిగా ఏ రోజు ఆ రోజు పనిచేసినటువంటి సందర్భాలు లేవు. ఇవాళకి రంగా గారి పేరు ఎందుకు తలుచుకుంటున్నాం ఒక్కసారి గుర్తెచ్చుకుంటే, అప్పుడప్పుడే ఎనభైవ దశకంలో అప్పుడప్పుడే vijayawada నగరం విస్తరిస్తూ ఉంది. ఎక్కడో తూర్పు నుంచి అటేపు మన ఒంగోలు, ప్రకాశం జిల్లాల నుంచి, దక్షిణాది నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, కృష్ణా జిల్లా మారుమూల గ్రామాల నుంచి ఈ ప్రాంతానికి ఎక్కువ మంది ఉద్యోగం మీదో, పనుల మీదో, వ్యాపారం మీదో, ముఠా కార్మికులుగానో, చిన్న చిన్న చిరు వర్తకులుగానో, మరి దినసరి కూలీలుగానో ఆ రోజు పొట్ట చేత్తో పట్టుకుని vijayawada నగరం చేరుకునేవారు. రంగా గారు ఎందుకంటే ఆయన కార్యక్రమాల్లో మేము లేనటువంటి కార్యక్రమం ఆయన ఏది లేదు. ఆయన ఏది కార్యక్రమం పిలిచి పిలిచినా అన్నిట్లో మా కుటుంబం, ఇక్కడ వేదిక మీద మేము అందరం ఉండేవాళ్ళం, మా పెద్దన్నయ్యతో సహా. ఆ రోజున ఎక్కువ కొన్ని పార్టీలు అజమాయిషి చెలాయిస్తూ ఉండే. ఆ ముసుగులో ఆడవాళ్ల మీద రౌడీజం, రౌడీలు దాడులు, ఆడవాళ్ళని ఇబ్బంది పెడతాలు, మేము ఈ సెంటర్కి రౌడీలు, ఈ ఏరియాకి రౌడీలు, మేమేం చెప్తే అదే శాసనం అని చెప్పి ఆ రోజు ఉంటే వాళ్ళని వాళ్ళు ఎవరో కూడా తెలీదు, వాళ్ళ కులం ఏంటో తెలీదు, మతం ఏంటో తెలీదు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు. ఆయన ఇంటికి వెళ్ళి రంగన్న నాకు ఈ ఆపద వచ్చిందని అంటే అడ్డగోలుగా వాళ్ళకి అండగా నిలబడేవాడు.
అది వంగవీటి మోహన్ రంగా గారు ఇన్నాళ్ళు అయిపోయినా చనిపోయి ఆయన పేరు మీద విగ్రహాలు కానీ, ఆయన విగ్రహాలు కానీ, ఆయన కళ్యాణ మండపాలు కానీ, ఆయన పేర్ల మీద ఇంకొక వంద సంవత్సరాలైనా గుర్తుండేటట్టుగా ఆ మహానుభావుడిని తలుచుకుంటున్నారంటే కారణాలు అయ్యి.